నిరాశ్రయులైన వృద్ధులకు వృద్ధాశ్రమం ఏర్పాటు యోచనలో ఉన్నామని మాజీ ఎమ్మెల్సీ తిలక్ రోడ్డు శ్రీ షిర్డీ సాయి రామ మందిరం అధ్యక్షులు ఆదిరెడ్డి అప్పారావు అన్నారు. స్థానిక తిలక్ రోడ్ శ్రీ షిర్డీ సాయి రామ మందిరం 32వ వార్షికోత్సవం సందర్భంగా భక్తులకు భారీ అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సుమారు 7,000 మంది భక్తులు హాజరై అన్నప్రసాదాలు స్వీకరించగా 1000 మందికి ఆలయ కమిటీ సభ్యులు వస్త్రదానం చేశారు. మంగళవారం ఉదయం 6 గంటలకు బాబావారికి, సీతారాముల వారికి పంచామృతాలు, పళ్ళరసాలతో అభిషేకాలు నిర్వహించారు. భక్తులు భారీ ఎత్తున తరలివచ్చి బాబావారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అన్నదానాన్ని ప్రారంభించిన ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ ప్రతి ఏడాది ఈ ఆలయం వద్ద వివిధ సందర్భాలను పురస్కరించుకుని భక్తుల కోసం 6 సార్లు అన్న సమారాధన నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ ఆలయానికి ఎంతో ప్రతిష్ట ఉందని, కోరుకున్న కోరికలు నెరవేరుతాయన్న విశ్వాసం భక్తుల్లో ఉందన్నారు. ఆలయం ద్వారా వచ్చే ఆదాయాన్ని సమాజానికి ఉపయోగపడేలా ఆలయ అభివృద్ధి కోసం వెచ్చిస్తున్నామని, ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం చేసిన దాఖలాలు లేవన్నారు. ఆలయ కార్యదర్శి రామరాజు దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారన్నారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చేతుల మీదుగా పేదలకు వస్త్రదానం చేశారు. ఆయన మాట్లాడుతూ ఆ బాబావారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
అంటే బాబా టెంపుల్ పేరుకైనా ఇందులో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, తర్వాత అమ్మవారి టెంపుల్ ఉంది, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది, రాముల వారి టెంపుల్ ఉంది, దత్తాత్రేయ టెంపుల్ ఉంది, బాబా గారి టెంపుల్ ఉంది.
మొత్తం 7 దేవుళ్ళు. దత్తాత్రేయుడు. మొత్తం ఏడుగురు.
37, ఏడుగురు.
ఏడుగురైన మొత్తం.
అయితే ఎంతమంది దేవుళ్ళని ఇప్పటికి మనం ఈ టెంపుల్ కట్టి 32 సంవత్సరాలు పూర్తయింది. అయితే ఎందుకంటే ఈవేళ ఇక్కడ ఏంటి ఈ నిష్పక్షపాతంగా జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా పెద్ద ఎక్కువగా మాకు డొనేషన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది మీ అందరం బిగినింగ్లో అందరం కష్టపడ్డాం, కష్టపడి మేము ఈ టెంపుల్ని ఈ దారికి తీసుకొచ్చాం. కాబట్టి ఇక ముందు ముందు కూడా ఈ టెంపుల్ ఈ విధంగానే నడుస్తుంది. ఎవరికి ఇబ్బందులు లేకుండా పురోహితుల నుంచి వర్కర్స్ దాకా కుక్ చేసినటువంటి ఆడవాళ్ళకి కూడా వాళ్ళకి ఏది కూడా బాధలు లేకుండా ఈ టెంపుల్లో నడుస్తుంది. కాబట్టి ఇక ముందు కూడా ఈ టెంపుల్ తరపు నుంచి ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాలా అనే ఆలోచన కూడా మా కమిటీకి ఉంది. మళ్ళీ కమిటీ కూర్చోవాలి, కూర్చొని ఒక తీర్మానం చేసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాం.